జన్మమునందు పుట్టియుండ్రి గాని, ఎక్కడో తల్లి గర్భము నుండి పుట్టియుండ్రి గాని, పూర్వ పుణ్యముతోని వచ్చియుండ్రి. భార్య భర్తలు సుజయనగను నరే నరేంద్ర ఆ, సుజ నరేంద్ర ఎనగాను జన్మమెత్తియుండే పూర్వ జన్మమునందు భార్య రతియుండ్రి, సాధు సజ్జనులతోని తిరిగియుండి పూర్వ పుణ్యంతోని గత గత జన్మంబు పుణ్యముతో నీవు మానవ జన్మం వచ్చి కలియోగమందున తిరగబట్టెదవు.
నరేష్.
రెండు వే ఐదు వేల ఇరవై రెండు జన్మ ఆ, సంవత్సరాల నుంచి తిరిగి ఉండి మీరు బోధ ఎత్తిరి గాని మూర్ఖులను మీరు సజ్జనులను చేసి బోధపరులను చేసి జగతి అందును తిరగబట్టెరు. ఇంత మీరు బోధ కొరకు ఇతరుల జ్ఞానం కొరకు మీరు తెగ మీ తిరిగారు. సజ్జనులై ఉండి భార్య భర్తలు రామకృష్ణ పరమహంస వలన ఉండగలిగారు. శారదమాతని రామకృష్ణ పరమహంస బోధ తెలిసిన వారే బోధ పరులు. సుజయ నరేంద్ర ఇద్దరు భార్య దంపతులై ఉండి ప్రపంచం లోపల జ్ఞానులై తిరిగిరు. నిజామాబాద్ జిల్లాలో పుట్టినందుకు నిజామాబాద్ జిల్లాలో పుట్టినందుకు ఎక్కడా పుట్టినావు, ఎక్కడో తిరిగినావు, నాయందు నీవు నీలమై ఉన్నావు, బట్ట బయలా బట్ట బయలులావల లోపల బ్రహ్మమైనావు. బ్రహ్మ జ్ఞానముతోని పెరిగి ఉంటివి గాని దుష్ట జనుల యందు సజ్జనుల చేసేటి బోధ తెలిసి అర్థభావము తెలుసుకోని తెలుసుకోండి జనులార మీరు. సుజన నరేంద్రుని ఇద్దరు భార్య దంపతులను చూసి బోధ తెలుసుకోండి జనులార మీరు. ధరణిలో శ్రీయంద్రపురములో జీవ నివసించి నిలిచిన అనంతుడు ఎనగా బోధ తెలుసుకోని సదెల్ల కాలమునందు దీవనములు కలుగును. బట్ట బయలావలియుండ బ్రహ్మ మెరిగే. సద్గురునాథ్ మహారాజ్ కీ జై.
జై.
పాట.